హాయ్ అండి అందరికీ. ఇదైతే పెద్ద పెనం అండి. పెద్ద పెనం మీద దోశ వేస్తున్నాను. ఇది పదమూడు ఇంచులండి పెద్దది. ఇది ప్యూర్ ఐరన్ అండి, ఇంకా ఏమీ కాదు. ఇందులో ఇలాగా కెమికల్స్ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదండి. ఓన్లీ ఐరన్ అన్నమాట. మన అమ్మమ్మల కాలం నాడు మనం వాడేవాళ్ళం కదా, ఇప్పుడంటే కొత్త కొత్తవి వచ్చినాయి. ఇది పదమూడు ఇంచులండి. దోశ వేసి చూపిస్తానండి. ఫస్ట్ హైలో పెట్టానండి, స్టవ్ బాగా హీట్ అయింది. పెనం మొత్తం హీట్ అయిన తర్వాత నేను సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడైతే దోశ వేస్తాను. ఇదిగోండి ఇలా వచ్చిందండి దోశ. ఇలా రౌండ్ చేద్దాం. సేమ్ ఇలాగే వస్తాయండి, చక్కగా వస్తాయి ఇది.